అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చెయ్యొచ్చని, ఎదుటివారిని బాధ పెట్టే నిజం చెప్పడం కంటే ఆనందపెట్టే అబద్ధం చెప్పడమే మంచిదని, అవసరానికో ఆపద్ధర్మంగానో అబద్ధం చెప్పడంలో ఎలాంటి తప్పు లేదని చాలామంది అనేక సందర్భాలలో అంటూ ఉండడం మనం వింటూ ఉంటాం. ఇలా అనడమే కాకుండా దానిని సమర్థిస్తూ ఎక్కడో ఉన్నటువంటి ఓ పద్యాన్ని, భాగవత పద్యాన్ని మనకి ఉటంకిస్తూ ఇలా అక్కడ ఉంది కాబట్టి అబద్ధం చెప్పినా పర్వాలేదు అని చెప్తూ ఉంటారు. మరైతే ఇలా అబద్ధం చెప్పడం సబబేనా అనే విషయాన్ని ఈరోజు మనం వీడియోలో మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి ప్రవేశిస్తే బలిచక్రవర్తి దగ్గరికి విష్ణుమూర్తి చిన్న బ్రాహ్మణుని రూపంలో దానం అడగడం కోసం బయలుదేరాడు. వచ్చి మూడు అడుగుల నేలని దానంగా ఇవ్వమని కోరతాడు దానవేంద్రుడైనటువంటి బలిచక్రవర్తిని. నా అంతటి వాడి దగ్గరకు వచ్చి నువ్వు అడిగేటువంటి దానం ఇదా అని కాస్త హేళనగా మాట్లాడి అలాగే దానం చేస్తాను అని అంటాడు బలిచక్రవర్తి. అలా అన్న తరువాత నీ విషయాలు ఏమిటో చెప్పు, నువ్వు ఎక్కడి వాడవు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ పేరేమిటి, ఎక్కడ ఉంటావు, ఇలాంటి ప్రశ్నలు ఏవో అడిగితే వాటన్నిటికీ సమాధానం చెప్తాడు విష్ణుమూర్తి. ఈ సమాధానాలు విన్నటువంటి రాక్షస గురువైన శుక్రాచార్యుడు వచ్చినది విష్ణుమూర్తి అని అర్థం చేసుకుని బలిచక్రవర్తిని పక్కకు పిలిచి, వచ్చినటువంటి వాడు విష్ణుమూర్తి, మూడు అడుగుల నేల నిన్ను దానం అడుగుతున్నాడు, గాని నిజంగా నువ్వు గనక దానం చేసేస్తే నీ రాజ్యం పోవచ్చు, నీ ప్రాణం పోవచ్చు, నిన్ను నాశనం చేయడానికే వచ్చాడు విష్ణుమూర్తి అని శుక్రాచార్యుల వారు చెప్తారు. ఎంత చెప్పినా సరే దానం ఇస్తాను అని అంటాడు. నేను మాట తిరుగలేరు మానధనులు అని చెప్పి ఇచ్చినటువంటి మాటను వెనక్కి తీసుకోను అని బలిచక్రవర్తి తను అదే మాట మీద స్థిరంగా నిలబడితే ఎలా అయినా సరే ఇతని మనస్సును మార్చాలి అని అనుకుని శుక్రాచార్యులు అప్పుడు ఇదిగో నీతి శాస్త్రంలో ఇలా ఉంది, నేను చెప్పేది విన్న తర్వాత అప్పుడు మాట తిరగవచ్చా తిరగకూడదా అంటే ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకపోయినా పర్వాలేదు అని నీకు అనిపిస్తుంది, ముందు నేను చెప్పే మాటలు విను అని ఓ పద్యాన్ని చెప్తారు. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్త మానభంగమందు చకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చు అఘము పొందడధిప.
ఇలా చెప్తాడు శుక్రాచార్యుడు. ఎక్కడెక్కడ అబద్ధం ఆడచ్చు, ఏ ఏ సందర్భాలలో అబద్ధం ఆడచ్చు, ఆయా సందర్భాలలో అబద్ధం ఆడినా అఘము పొందడధిప, ఎలాంటి పాపాన్ని అతను పొందడు అని కొన్ని సందర్భాలను ఉటంకిస్తున్నాడు. ఏమిటా సందర్భాలు అంటే, వారిజాక్షులందు స్త్రీల విషయంలో అబద్ధం చెప్పినా పర్వాలేదు, అది పాపాన్ని మనకి ఇవ్వదు. అలాగే వైవాహికములందు, వివాహ సమయాలలో మా అబ్బాయి ఇంత లేదు అంత ఎలాంటి అలవాట్లు లేవనో, లేకపోతే బుద్ధిమంతుడనో, ఇంత జీతం సంపాదిస్తున్నాడనో లేనివన్నీ చెప్పి పెళ్లి చేసేయచ్చు, పర్వాలేదుట. అలాగే అమ్మాయి విషయంలో కూడా మా అమ్మాయి చాలా పద్ధతిగా ఉంటుంది, మాట చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుతుంది, వంట అద్భుతంగా చేసేస్తుంది, ఇలాంటి విషయాలు అబద్ధాలు చెప్పి పెళ్లి చేసేయచ్చట. వారిజాక్షులందు వైవాహికములందు, స్త్రీల విషయంలోనూ పెళ్ళిళ్ళ విషయంలోను. ప్రాణ విత్త మాన భంగమందు, ప్రాణమునకు భంగపాటు అంటే ఏదైనా ప్రమాదం కలిగినప్పుడు, విత్తము అంటే ధనము, ధనమునకు ఏదైనా ప్రమాదం సంభవిస్తోంది అని అనిపించినప్పుడు కానీ, మానము అంటే గౌరవానికి మర్యాదకు ఏదైనా ప్రమాదం సంభవిస్తోంది అని అనిపించినప్పుడు కానీ, ప్రాణ విత్త మాన భంగమందు ఈ సందర్భాలలో కూడా, చకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు, చకిత గోకుల అగ్రజన్మ రక్షణమందు, భయపడి ఉన్నటువంటి గోవులను రక్షించే సమయంలో, అలాగే అగ్రజన్ములు అంటే భూసురులు బ్రాహ్మణులను రక్షించే విషయంలో బొంకవచ్చు అఘము పొందదధిప, అబద్ధం ఆడవచ్చు, ఎలాంటి పాపము ఉండదు అని చెప్తున్నాడు. ఒక్కసారి మనం మన జీవితంలో ఏ ఏ సందర్భాలలో అబద్ధం ఆడే అవసరం ఏర్పడుతుంది అని ఆలోచిస్తే, ఈ పైన చెప్పినటువంటి మొదటి రెండు పాదాలలో ఎక్కడో ఒక్కడ మన అవసరాన్ని అందులో చొప్పించి అబద్ధం ఆడేయచ్చు. వారిజాక్షులందు, ఇంటికి ఎందుకు ఆలస్యంగా వచ్చారు అని భార్య అడిగింది. వారిజాక్షులందు స్త్రీల యందు అబద్ధం ఆడొచ్చు కదా, కాబట్టి ఆఫీస్లో మీటింగ్ ఉంది అందుకే రాలేదు, ఇక్కడ పాపం ఏమీ ఉండదు, ఎందుకని స్త్రీల విషయంలో కదా అబద్ధం చెప్పింది. అలాగే పెళ్లి విషయంలో, అలాగే ప్రాణ విత్త మాన భంగమందు మనకి కలిగేటువంటి ఏ ఇబ్బందినైనా సరే ఈ మూడిటిల్లో ఎక్కడొక్కడ మనం దాన్ని చొప్పించేయచ్చు. అమ్మో ప్రాణం పోయే పరిస్థితి, అమ్మో ధనం పోయే పరిస్థితి, అమ్మో నా మర్యాద పోయే పరిస్థితి అని అనుకుని అబద్ధం ఆడేయచ్చు. ఇలా చెప్పి బలిచక్రవర్తిని ఎలాగోలాగా తన మాట వినేలా చేసుకోవాలి అని అనుకున్నాడు. ఇన్ని మాటలు చెప్తూ ఊ అనిపించుకోవడానికి ముందు చెప్పిన ఆఖరి మాట ఏమిటి అంటే చకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు, గోవులను రక్షించే విషయంలో, భూసురులను రక్షించే విషయంలో అబద్ధం ఆడవచ్చు అని చెప్పడం. అంటే ఓ వ్యాసం అంతా చెప్పేసి, ఎన్నో విషయాలు చెప్పేసి చివరిలో ఓ మంచి మాట చెప్పి అంతే కదా అని అంటే ఆ అవును అంతే అని వెంటనే అంటారు సహజంగా ఎవరైనా. అందువల్ల ముందు ఓ మంచి మాటని పెట్టి గోవులను రక్షించడం. అలాగే అగ్రజన్ములు, బలిచక్రవర్తికి యజ్ఞములు యాగములు చేయడం అన్నది అత్యంత పవిత్రమైన కార్యంగా భావిస్తాడు. అందువల్ల భూసురులను, బ్రాహ్మణులను దైవస్వరూపంగా భావించి వారిని చాలా మర్యాదగా చూసేవాడు. అతని ఆ లక్షణాన్ని దృష్టిలో పెట్టుకుని ఇలా బ్రాహ్మణులను రక్షించే విషయంలో, గోవులను రక్షించే విషయంలో అబద్ధమాడినా తప్పులేదు. కాబట్టి ఇవి ఎలా అయితే తప్పులేదో పైన కూడా నేను చెప్పినటువంటి విషయాలలో అబద్ధం ఆడినా తప్పు లేదు, నువ్వు ఎలా అయినా అబద్ధం ఆడేయచ్చు పర్వాలేదు అని శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తి చేత అబద్ధం ఆడించడం కోసం చేసిన ప్రయత్నం. అయితే బలిచక్రవర్తి ఈ మాటలను ఏమీ వినకుండా తాను అన్న మాట మీదే నిలబడి, నేను వచ్చినటువంటి వాడు విష్ణువైనా సరే, మరెవరైనా సరే, ఇంకెవరైనా సరే నేను అన్న మాట మీద నిలబడతాను, విష్ణువైతే మరీ మంచిది, ఎందుకంటే అందరికీ ఇచ్చేటువంటి ఆయన నా దగ్గరకు వచ్చి పుచ్చుకుంటానని చెయ్యి క్రింద పెట్టి అడుగుతున్నాడు కదా, ఇలాంటి అవకాశాన్ని నేను ఎందుకు విడిచిపెట్టుకుంటాను, ఖచ్చితంగా నేను దానం ఇచ్చే తీరుతాను అని బలిచక్రవర్తి దానం ఇవ్వడానికి బయలుదేరిపోతాడు. ఇలా దానం ఇచ్చినందుకు గాను ఈయన ఏం పొందాడు అని అంటే, బలిచక్రవర్తి మరి ధర్మానికే నిలబడ్డాడు కదా, మరి ధర్మానికి నిలబడినటువంటి బలిచక్రవర్తికి విష్ణుమూర్తి శిక్ష వేశాడే అని మనకి పైకి అనిపిస్తుంది. వాస్తవానికి బలిచక్రవర్తికి విష్ణుమూర్తి శిక్ష వెయ్యలేదు. బలిచక్రవర్తి అప్పటికి ఏం చేశాడు అంటే, అప్పటికే ఇంద్ర పదవిలో ఉన్నటువంటి వారి మీద యుద్ధం చేసి ఆ ఇంద్ర పదవిని తాను లాగుకున్నాడు. అంటే ధర్మబద్ధంగా ఆ ఇంద్ర పదవి తనది కాదు, అయినా సరే యుద్ధం చేసి దాన్ని పొందాలి అని అనుకున్నాడు, పొందాను అనే భ్రమలో ఉన్నాడు. ఇంద్రుడు అన్నది వ్యక్తి పేరు కాదు, ఇంద్రుడు అన్నది పదవి పేరు. అది మన్వంతరానికి మన్వంతరానికి మారుతూ ఉంటారు, ఆ పదవిలో ఉండేటువంటి వ్యక్తులు మారుతూ ఉంటారు. ఆ మన్వంతరం అంతా ఒకరే ఉంటారు. ఈలోపు ఎవరో వచ్చి పక్కకి లాగేద్దాము అని అనుకుంటే ఇదిగో విష్ణుమూర్తి బయలుదేరి వచ్చి ఇది సరైనది కాదు అని నయానో భయానో చెప్పి వాళ్ళని శిక్షించడమో లేకపోతే అదుపులో పెట్టడమో చేస్తాడు. ఇప్పుడు సరిగ్గా బలిచక్రవర్తికి అదే గుణపాఠం చెప్పడం కోసం విష్ణుమూర్తి వచ్చాడు. వచ్చి ఆయన ఏం చేశాడు? బలిచక్రవర్తిని ఏమైనా శిక్షించేశాడా అంటే శిక్షించినట్లుగా పైకి కనిపిస్తుంది, కానీ విష్ణుమూర్తి తన అనుగ్రహాన్ని ప్రసరింపజేశాడు బలిచక్రవర్తి మీద. ఎలా అంటే భూమి క్రింద ఉన్నటువంటి అధోలోకాలు ఏడు లోకాలను, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాలు, ఈ అధోలోకాలకి తనను చక్రవర్తిగా ప్రకటించాడు. అతల భూమి కింద అడుగున వెంటనే ఉండేటువంటి లోకం అతల. ఆ అతల అనే లోకాన్ని ఆదిగా చేసుకుని మిగిలిన అధోలోకాలనన్నిటినీ కూడా పాలించు అని వరాన్నిచ్చాడు. అలాగే మరి ఇంద్ర పదవిని పొందాలి అనే కోరికతో ఉన్నాడు కదా బలిచక్రవర్తి, ఆ కోరికను కూడా తీర్చాడు విష్ణుమూర్తి. కానీ ఆ కోరిక తీరడానికి యోగ్యత రావాలి. బలిచక్రవర్తి కేవలం దానగుణం కలిగిన వాడే కాదు, దానవ గుణం కూడా కలిగినవాడు. అందువల్ల అతనిలో ఆ దానవ గుణం పోగొట్టడం కోసం కొంతకాలాన్ని అలా ఇచ్చి, నువ్వు క్రమక్రమంగా క్రమక్రమంగా నీలో ఉన్నటువంటి దానవ గుణాలను పోగొట్టుకుంటావు, అప్పుడు ఆ తరువాతి మన్వంతరంలో సూర్యసావర్ణి మన్వంతరంలో నువ్వు ఇంద్రుడిగా విరాజిల్లుతావు అని వరాన్ని కూడా ఇచ్చాడు విష్ణుమూర్తి. ఇప్పుడు ఇదంతా మనం పరిశీలిస్తే శుక్రాచార్యుడు చెప్పినటువంటి ఆ మాట ఏదైతే ఉందో, బొంకవచ్చు అఘము పొందదధిప అని ఏదైతే ఉందో అది అబద్ధము అని తెలుస్తోంది. నిజంగా బలిచక్రవర్తి గనక వచ్చి తాను నేను నీకు దానం ఇస్తాను అని అనలేదు అని అని ఉంటే అప్పుడు పరిస్థితి చరిత్రలో బలిచక్రవర్తి మరో కోణంలో మిగిలిపోయి ఉండేవాడు. కానీ మనం ఇప్పటికీ కూడా బలిచక్రవర్తి అని అంటే మంచి దానగుణం కలిగినటువంటి మనిషిగానే మాట్లాడుకుంటున్నాము. ఆ దానగుణం చేత ఈ తరువాతి తరువాతి కాలంలో తాను ఇంద్ర పదవిని కూడా పొందగలిగే స్థాయికి విష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందగలిగాడు. దీనిని బట్టి మనకేమర్థమవుతోంది అంటే శుక్రాచార్యుడు చెప్పినటువంటి నీతి అది శుక్రనీతి కాదు, వక్రనీతి, అది అనుసరింపదగినది కాదు. కాబట్టి వెయ్యి అబద్ధాలు చెప్పైనా పెళ్లి చేయడం అన్నది కూడా తప్పే. నిజాన్ని నిజంలాగానే చెప్పి పెళ్లి చేయాలి. అలాగే వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు ఎలాంటి పరిస్థితులు ఏర్పడినా సరే ఏ పరిస్థితుల్లో కూడా బొంకవచ్చు అన్న మాటని అసలు మనం ప్రమాణంగా తీసుకోవడానికి లేదు. ఎందుకంటే సత్యమేవ జయతే అని మన భారతీయ సనాతన ధర్మానికి మూలస్తంభమైనటువంటి సూత్రం అది. అలాంటి దాన్ని పక్కన పెట్టి అబద్ధం ఆడవచ్చు అని చెప్పడంలోనే ఆ నీతి, శుక్రుడు చెప్పినటువంటి శుక్రనీతి ఎంత అబద్ధమో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి వాటిని ప్రమాణంగా మనం తీసుకోకూడదు. తీసుకోనటువంటి బలిచక్రవర్తి చక్కగా ఇప్పటికీ మంచి పేరుతో మన చేత కీర్తింపబడుతూ ఉన్నాడు. అందువల్ల మన జీవితంలో కూడా ఎప్పుడైనా ఎవరైనా ఏవో కారణాలు చూపించి అబద్ధం ఆడినా పర్వాలేదు అని ఓ తప్పు చేయడానికి మనల్ని గనక ప్రేరేపిస్తూ ఉంటే ఆ సమయంలో అప్పుడు ఈ పద్యాన్ని గుర్తు తెచ్చుకుని, లేదు లేదు ఇలా చెప్పినా కూడా బలిచక్రవర్తి చెయ్యకుండా మంచి కీర్తిని పొందాడు కాబట్టి మనం ఏ సందర్భంలోనూ కూడా అబద్ధం ఆడకూడదు అనే స్ఫూర్తిని ఈ శ్లోకం నుంచి, ఈ పద్యం నుంచి మనం పొందాలి. పద్యం మరొకసారి. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్తమాన భంగమందు చకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చు అఘము పొందడధిప. పద్యం కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.